Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి రైలు పట్టాలు తుప్పు పట్టకపోవడానికి గల కారణమైతే ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. రైల్వే అంటేనే రైలు పట్టాలు, రైల్వే స్టేషన్ అయితే గుర్తుకొస్తూ ఉంటుంది. దేశవ్యాప్తంగా స్వాతంత్రం రావడానికి ముందు 50,000 కిలోమీటర్ల రైల్వే లైన్ ఉంటే, స్వాతంత్రం వచ్చిన తర్వాత దాదాపుగా 18,000 కిలోమీటర్ల ట్రాక్ని అయితే భారతీయ రైల్వే ఏర్పాటు చేసిందండి. ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే వ్యవస్థను కలిగినటువంటి దేశాల్లో ఒకటిగా అయితే నిలిచింది. వాటిని ఇనుముతో చేస్తారు, వర్షానికి తడుస్తాయి, ఎండకు ఎండుతూ ఉంటాయి, అయినా తుప్పు పట్టకుండా ఎలా ఉంటాయి అనే సందేహం అందరినీ తొలిచేస్తూ ఉంటుందండి. దాని గురించి అయితే ఇప్పుడు చూద్దామండి. రైల్వే వ్యవస్థలో పట్టాలదే కీలక పాత్ర అనమాట. ట్రాక్ పటిష్టంగా ఉందనుకోండి, ఎంత వేగంతో నైనా రైలును నడుపుకోవచ్చు అనమాట. ఇనుముతో తయారైనటువంటి ఏ వస్తువైనా కానీ గాలిలోని ఆక్సిజన్తో చర్య జరిపినప్పుడు తుప్పు పట్టడం అనేది సహజంగా జరిగే ప్రక్రియ అనమాట అండి. ఇనుముపై ఏర్పడే తుప్పు వల్ల ఐరన్ ఆక్సైడ్ అనే పొర ఏర్పడుతుందన్నమాట. అయితే రైల్వే ట్రాక్లు తుప్పు పట్టకపోవడానికి కారణం ఏమిటి అంటే, వీటిని ప్రత్యేక రకానికి చెందినటువంటి ఉక్కుతో తయారు చేస్తారనమాట. అది మ్యాంగనీస్ స్టీల్ అని పిలుస్తారు దీన్ని. ఇందులో 0.8% కార్బను, 12% మ్యాంగనీస్ అయితే ఉంటుందండి. రైల్వే ట్రాక్ నిర్మాణాల్లో ఈ లోహాలు ఉండటం వల్ల పట్టాలపై అనేది ఐరన్ ఆక్సైడ్ అయితే ఏర్పడదండి. రైల్వే ట్రాక్లలో మనం ఉపయోగించే సాధారణ ఇనుముతో కనుక తయారు చేస్తే వర్షానికి గాలిలోని తేమ వల్ల తుప్పు పడతాయి. అప్పుడు ట్రాక్లన్నీ బలహీనపడి రైలు ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంటుంది. మ్యాంగనీస్ స్టీల్తో తయారు చేయడం వల్ల ఎక్కువ కాలం మన్నికతో ఉంటాయి, రైలు ప్రమాదాలను నివారిస్తాయండి. రవాణా ఛార్జీలు తక్కువగా ఉండటం వల్ల దేశంలోని కోట్ల మంది ప్రజలు దూర ప్రాంతాలు ప్రయాణం చేయాలి అంటే మొదటి ఆప్షన్గా రైలు బండినే ఎంచుకుంటూ ఉంటారు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో సౌకర్యాలు సరిగ్గా లేకపోవడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడటం అయితే మనం గమనించవచ్చు. ఇటువంటి ఇబ్బందులు రాకుండా ప్రయాణికులకు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని అందించేందుకు రైల్వే శాఖ ముందుకు వచ్చింది. ప్రస్తుతం ఉన్నటువంటి టాయిలెట్స్ ప్లేస్లో అన్ని రైళ్లలో బయో టాయిలెట్స్ని ఏర్పాటు చేసుకుంటూ వస్తుందండి. కొంతకాలానికి దగ్గర దూరం ప్రయాణించే రైల్లో కూడా బయో టాయిలెట్స్ని ఏర్పాటు చేస్తామని రైల్వే తెలిపిందనమాట. ఇదండి వీడియో అయితే. రైలు పట్టాలు తుప్పు పట్టకపోవడానికి గల కారణం ఏమిటి అనేది వీడియోలో తెలియజేశాను. మీకు వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much for watching అండి.